నమస్తే, ఆర్ న్యూస్కు స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చి తాటిపాముల గ్రామానికి చెందినటువంటి శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి టాపిక్ గురించి మాట్లాడుతున్నాం ఈరోజు. ఏంటి ప్రత్యేకత అంటే, ఏదైనా రాజకీయాలకు అతీతంగా మంచి చేసే వాళ్ళని మంచి అని చెప్పుకోవడం మన న్యూస్ యొక్క ప్రత్యేకత. ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రత్యేకత ఏంటి అంటే, తన సొంత గ్రామం తాటిపాములైనటువంటి గ్రామంలో శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజెంట్ నీటిపారుదల శాఖ మంత్రిగా కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో ఉన్నారు. శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాటిపాముల గ్రామానికి అభివృద్ధి చేయాలని సంకల్పించారట. ఏంటంటే, తాటిపాముల గ్రామంలో ప్రతి ఒక్క సీసీ రోడ్డు చాలా చక్కగా, ఎక్కడ ఏ గల్లీకి పోయినా కానీ మట్టి రోడ్ అనేది లేకుండా సీసీ రోడ్స్ శాంక్షన్ చేసి రోడ్స్ పనులు పూర్తయ్యాయని గ్రామస్తులు తెలియజేశారు. మరి ఇంకొక విషయం ఏంటంటే, తాటిపాముల టు కొండూరుకు వెళ్ళే మధ్యలో బిక్కేరు వాగని వాగు ఉంటుంది. వాగు మధ్యలో ఉంటుంది. వాగుకు అవతల వైపు తాటిపాముల గ్రామానికి చెందినటువంటి పొలాలు ఉంటాయి. గత గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాలకు అర్జీలు పెట్టుకుంటున్నారు అక్కడ ఉన్నటువంటి రైతులు. అయితే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంత్రి గారు ఇలా ఉంది ప్రాబ్లం అని చెప్తే వెంటనే ఆ బ్రిడ్జి శాంక్షన్ చేశారని తెలుస్తున్నది. సరే, పనులు ఇంకా మొదలు కాలేదు, ఆ బ్రిడ్జికి సంబంధించిన శాంక్షన్ అయిందన్నట్టు మనకు వార్త తెలుస్తున్నది. అలాగే ఈ మధ్యకాలంలో ఒక రెండు ఎకరాల పొలం తీసుకొని, వ్యవసాయ భూమిని తీసుకొని గ్రామానికి ఒక ఫంక్షన్ హాల్ కట్టాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తున్నది. ఏదైనా కానీ మంచి చేసే నాయకుల్ని మంచి అని చెప్పుకోవాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సౌమ్యులు, కాంట్రవర్సీలకు దూరంగా ఉండే వ్యక్తి. అది తాటిపాముల గ్రామానికి చెందిన వ్యక్తి తన సొంత గ్రామానికి ఏదో ఒకటి చేయాలని చెప్పి చేస్తున్నారు కాబట్టి ఇంకా కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము మా ఆర్ న్యూస్ తరఫున. ధన్యవాదాలు. Thank you.